Hello viewers, welcome to Shine India 360 channel. Friends, మనము ఈ వీడియోలో జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ వీడియో చూడబోతున్నాము. ఫ్రెండ్స్, ఎవరు కూడా లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన qualification, salary, so number of vacancies, places ఉన్న ఎక్కడెక్కడ ఉన్నాయో కంప్లీట్ వీడియో చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి Canfin Homes Limited నుండి జూనియర్ ఆఫీసర్ కాంట్రాక్ట్ బేసిస్ మీద నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి Canara Bank main sponsored Canara Bank నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. So junior officers contract basis. So Canfin Home Limited అనేది one of the leading finance company. It is ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 198 బ్రాంచెస్ ఉన్నాయి ఓవరాల్ ఇండియా వైజ్గా. సో ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చేసి junior officers contract basis, but డెఫినెట్గా రిక్వైర్మెంట్ని బట్టి 1 or 2 year డెఫినెట్గా ఎక్స్టెండ్ చేస్తారు. సో అది ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ ఈ క్యాన్ఫిన్ హోమ్ లిమిటెడ్ నుండి ఈ నెలలోనే నవంబర్ డిసెంబర్లోనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో డెఫినెట్గా 1 or 2 year extend చేస్తారు. సో కంప్లీట్ డీటెయిల్స్ చూసినట్టయితే దీని ఆన్లైన్లోనే అప్లికేషన్ ఉంటుంది. ఆన్లైన్లో చిన్న డీటెయిల్స్ మనము మన family details, education qualification details ఇవన్నీ ఫిల్ చేసి ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేస్తే మనకు వాళ్ళు త్రూ మెయిల్ త్రూనే మెయిల్ ఐడి ఇవ్వాలి కంపల్సరీ. మెయిల్ ఐడి త్రూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మనకు. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ 2-3 డేస్ ఉంది. December 2 last date, 5 PM లోపు అప్లికేషన్ ఫామ్ క్లోజ్ అయిపోతాయి. సో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 50 ఉన్నాయి వేకెన్సీస్ ఓవరాల్ ఇండియా వైజ్గా. మన ఏపీ అండ్ తెలంగాణలో హైదరాబాదు, విజయవాడ, తెలంగాణలో హైదరాబాద్లో మాత్రమే ఉన్నాయి. హైదరాబాద్ అంటే మంచిర్యాలలో. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గొల్లపూడి, కర్నూలు, శ్రీకాకుళం, భీమవరం ఈ ప్లేసెస్లో వేకెన్సీస్ ఉన్నాయి. సో ఓవరాల్గా మొత్తం 50 వేకెన్సీస్. 50 వేకెన్సీలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా, తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్, మంచిర్యాలలో మాత్రమే ఉన్నాయి. విజయవాడలో మాత్రం చాలా ప్లేసెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఎలిజిబిలిటీ. ఎలిజిబిలిటీ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ, ఎవరైనా డిగ్రీ, ఏదైనా డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి పాస్ అయితే సరిపోతుంది. Proficiency in data entry, computer applications is preferred. So best కొంచెం ఎక్కువగా ప్రయారిటీ ఏంటంటే డాటా ఎంట్రీతో పాటు కంప్యూటర్ అప్లికేషన్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రయారిటీ ఇస్తారు. ఏజ్ వచ్చేసి 21 to 30 మధ్యలో ఉంటే సరిపోతుంది. Other requirement, candidate must be able to speak, read, write in local language apart from English. అంటే తెలుగుతో పాటు మదర్ లాంగ్వేజ్ ఉండాలి, మదర్ టంగ్ లాంగ్వేజ్ ఉండాలి. దాంతో పాటు ఇంగ్లీష్ అండ్ హిందీ ఉంటే అడ్వాంటేజ్. సో జాబ్ ప్రొఫైల్ వచ్చేసి attending to the customers, డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయడము, హోమ్ లోన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్ని స్కాన్ చేయడము, వాళ్ళకి కాల్ చేయడము, data entry operation, computer, marketing housing loans, making phone calls to the customer for business. So ఈ విధంగా బ్రాంచ్లోకి సంబంధించిన ఫోన్ కాల్స్ కావచ్చు, డాక్యుమెంటేషన్స్ కావచ్చు, స్కానింగ్ కావచ్చు. సో ఈ విధంగా వాళ్ళ ప్రొఫైల్ వచ్చేసి ఉంటుంది. So period of contract and termination. So ఇది 1 ఇయర్ ఓన్లీ ప్రస్తుతానికి. The same may be extended further 2 years at the sole discretion of the company. డెఫినెట్గా ఎక్స్టెండ్ చేస్తారు, 2 ఇయర్స్కి డెఫినెట్గా ఎక్స్టెండ్ చేస్తారు. సో ఆ ఎక్స్పీరియన్స్తోని మనం ఫర్దర్గా వేరే వేరే చాలా బ్యాంకింగ్ సెక్టార్లో మనం ఫర్దర్గా వేరే రిక్రూట్మెంట్ ఉంటే వెళ్ళొచ్చు. చాలా మంచి Notification ఇది. సో కంపెన్సేషన్ జూనియర్ ఆఫీసర్స్కి 16,000 పర్ మంత్ ఉంది ఫస్ట్ 12 మంత్స్కి. In a case of renewal of contract 12 months తర్వాత ఇది 18,000 అయ్యే ఛాన్స్, 18,000 అవుతుంది పర్ మంత్. సెకండ్ ఇయర్ వచ్చేసి 21,000. సో ఫస్ట్ ఇయర్ వచ్చేసి 16,000, సెకండ్ ఇయర్ వచ్చేసి 18,000, థర్డ్ ఇయర్ వచ్చేసి 21,000 పర్ మంత్ ఉంది. సో పిఎఫ్ కూడా కట్ అవుతుంది. The amount 1,800 will be deducted from his or her monthly compensation. ఇందులోకి వెళ్ళి 1,800 డిడక్షన్స్ ఉంటాయి. మొబైల్ ఛార్జెస్ కింద 600 పర్ మంత్ ఉంటుంది. కన్వీనియన్స్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి 500 పర్ మంత్ ఉంటుంది. స్పెషల్ అలవెన్స్ వచ్చేసి 1,000 పర్ మంత్ ఉంటుంది. టోటల్గా ఇవన్నీ డిడక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్ వచ్చేసి 16,000, సెకండ్ ఇయర్ 18,000, థర్డ్ ఇయర్ వచ్చేసి 21,000 ఉంటుంది. సో క్యాజువల్ లీవ్ కూడా ఉంటాయి. సో how to apply అనేది మీరు మనం వెబ్సైట్ మీద క్లిక్ చేయగానే, ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయగానే రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ రిక్రూట్మెంట్ ఆప్షన్కి వెళ్ళి డీటెయిల్స్ మనం ఫిల్ చేస్తే మన details, surname, father name, mother name, marital status, Hindu, nationality, దాంతో పాటు లాంగ్వేజెస్ ప్రిఫరెన్స్, తెలుగు, హిందీ మన మదర్ టంగ్ ఇది, ఇవన్నీ రీడ్ రైట్తో పాటు ఇటువంటి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మన ఈమెయిల్ ఐడి మాత్రం వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మొబైల్ నెంబర్ను వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి. సో వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు పంపిస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫిల్ చేసిన తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, అప్లికేషన్ ఫిల్ చేసిన వాళ్ళకి షార్ట్ లిస్టింగ్ క్యాండిడేట్స్ మెయిల్ చేస్తారు మనకు. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళ నేమ్స్, అప్లికేషన్స్ మనకు మెయిల్ ఐడికి మెయిల్ చేస్తారు. ఫస్ట్ ఏంటంటే రిటన్ టెస్ట్ ఉంటుంది. కన్సర్న్డ్ బ్రాంచ్ వాళ్ళు మనకు ఎక్కడైతే వేకెన్సీస్ మనం అప్లై చేస్తున్నామో ఆ బ్రాంచ్ నుండి మనకు కాల్ లెటర్తో పాటు ఇన్విటేషన్ మెయిల్ వస్తుంది. అవి మనము మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, డిగ్రీ వరకు ఉన్న డాక్యుమెంట్స్తో పాటు ఆ రోజు ఇంటర్వ్యూ ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది. ఆ రిటన్ టెస్ట్ రోజు మనం తీసుకొని వెళ్ళాలి. రిటన్ టెస్ట్తో పాటు రిటన్ టెస్ట్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి అదే రోజు ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇలా ఇంటర్వ్యూతో పాటు రిటన్ టెస్ట్ అయిపోగానే మనకు మళ్ళీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్ త్రూనే ఉంటుంది. కాకపోతే అందుకోసం ఈ వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి వస్తుంది.
సో ఇది అనమాట క్యాన్ఫిన్ హోమ్ లిమిటెడ్లో జూనియర్ ఆఫీసర్స్కి సంబంధించిన Notification రావడం జరిగింది. ఓవరాల్గా 50 వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఓన్లీ రెండు చోట్ల మాత్రమే ఉంది, హైదరాబాద్ అండ్ మంచిర్యాలలో. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి విజయవాడ, గొల్లపూడి, కర్నూలు, శ్రీకాకుళం, భీమవరంలో ఉంది. ఓన్లీ ఇంకా 3 డేసే ఉంది. December 2nd last date. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇందులో 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ కాంట్రాక్ట్ రెన్యువల్ అవుతూ ఉంటుంది. డెఫినెట్గా ఆ 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్తో, ఇందులో ఎక్స్పీరియన్స్తో డెఫినెట్గా మనకు వేరే బ్యాంకింగ్ సెక్టార్లో నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి హైక్ శాలరీతో. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు డెఫినెట్గా విత్ డిగ్రీ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అప్లై చేయండి. సో ఇది ఫ్రెండ్స్, క్యాన్ఫిన్ హోమ్ లిమిటెడ్లో జూనియర్ ఆఫీసర్స్ కాంట్రాక్ట్ బేస్ మీద Notification అయితే రావడం జరిగింది. ఇది మీకు యూస్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ మాత్రం చేయండి. Thank you friends, have nice day, bye.